డియర్ ఫ్రెండ్స్, నేను డాక్టర్ సాయి ప్రసాద్ని, ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని, అలాగే Executive Board Member, Indian Academy of Paediatrics, India. తర్వాత నేను మంగళగిరి డాక్టర్స్ అసోసియేషన్ ప్రతినిధిని. మనం ఇప్పుడు చూస్తున్నాం, ప్రస్తుతం మనకి వర్షాలు బాగా విపరీతంగా పడుతున్నాయి. చాలా చోట్ల వరదలు వస్తున్నాయి. అలాగే చాలా వరకు డ్రైనేజీలు నిండిపోయి డ్రైనేజీలు పోక, తర్వాత అలాగే చెత్తా చెదారం కూడా ఎక్కువ పేరుకొని దాని వలన నీళ్ళు స్టాగ్నేట్ అయిపోతున్నాయి. అలాగే మనకి ఈ పవర్ సప్లై, కరెంట్ సప్లై కూడా అప్పుడప్పుడు ఇబ్బందిగా ఉండటం వలన మనం నీళ్లు కూడా నిల్వ ఉంచుకున్నాము. అలాగే వాడేసిన టైర్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ ఇలా అన్నీ మనం ఒక పక్కన పెట్టేస్తున్నాం అన్నమాట. దాని మూలన మనకి అన్నింటిలో కూడా నీళ్లు నిలబడి వాటికి దోమలకి ఒక ఆవాసం అయిపోతుంది అనమాట. ఇదంతా ఎందుకు ఉపోద్ఘాతం? ఎందుకంటే మనకి ప్రస్తుతం వైరల్ ఫీవర్ సీజన్ నడుస్తున్నది. ఈ వైరల్ ఫీవర్ సీజన్లో ముఖ్యంగా మనకి చికెన్ గున్యా ఒకటి, డెంగీ ఒకటి, అలాగే హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ ఒకటి, అక్కడక్కడ చికెన్ పాక్స్ కేసులు, తర్వాత మామూలు viral fevers with joint pains, అంటే మామూలు ఫ్లూ జ్వరం లాగా ఉంటుంది కానీ కీళ్ళ నొప్పులు ఉంటుంది. అసలు ఇవేమీ లేకుండా ఒంటి మీద ర్యాషెస్ కూడా వస్తున్నాయి అన్నమాట. కాబట్టి ఈ సమయంలో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది అంటే కొన్ని లక్షణాలు మనం వైరస్ ఫీవర్లు ఎలా ఉంటాయో గమనించుకోవాలి. ముఖ్యంగా మన ఇంట్లో ఒకళ్ళకంటే ఎక్కువ మందికి జ్వరం రావడం, లేదా మనం ఉండే లొకాలిటీలో కానీ కాలనీలో కానీ ఎక్కువ మంది జ్వరంతో బాధపడటం, సేమ్ వివిధ లక్షణాలు ఈ చెప్పిన కీళ్ళ నొప్పులు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, లేకపోతే ఒంటి మీద దద్దుర్లు దురదలు కానీ, లేకపోతే నీరసంగా నిస్సత్తువగా ఉండటం కానీ, తలనొప్పి, జలుబు ఉండటం, ఇలాంటి లక్షణాలు చాలామందికి ఆ కాలనీలో ఉన్న వాళ్ళందరికీ ఉంటాయి అన్నమాట. ఇది ముఖ్యంగా వైరస్ ఫీవర్ లక్షణాలు. ఈ వైరస్ ఫీవర్ అనేది ఏంటంటే సడన్గా స్టార్ట్ అవుతుంది, ఒక 3-4 రోజులు ఉండి జనరల్గా తగ్గిపోతుంది. కానీ మనం ప్రస్తుతం ఎక్కువగా మనం భయపడుతున్నది ఏంటంటే, ఈ సీజన్లో మనం ఎక్కువ భయపడేది అంటే డెంగీ గురించి మనం ఎక్కువ భయపడతాం అన్నమాట. అలాగే కొంతవరకు చికెన్ గున్యా గురించి భయపడతాం. కానీ ముఖ్యంగా మనం ఇవన్నీ డెంగీలో కానీ చికెన్ గున్యాలో ముఖ్యంగా మనం ఏం చేస్తున్నామంటే రకరకాల టెస్టులు రకరకాలు చేసుకుంటున్నాం అనమాట. అవి అవసరమా లేదనే చెప్తాను. ముందు ఈ మామూలుగా అసలు డెంగీ గురించి చికెన్ గురించి తెలుసుకుందాం. డెంగీలో ముఖ్యంగా ఏంటంటే సివియర్గా బాడీ పెయిన్స్ ఉండడం, సడన్గా ఫీవర్ రావటము, తర్వాత బాగా ఇంటెన్స్ హెడేక్ ఉండటం, తర్వాత కళ్ళెనక నొప్పిగా ఉండటం, దాన్ని రెట్రోబల్బార్ పెయిన్ అంటాం అనమాట, అది ఎక్కువగా ఉండటము, తర్వాత కాళ్ళు నొప్పులు, కాళ్ళు పట్టేసడం, పిక్కలు పట్టేసటం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్న తర్వాత ఓ 2 రోజులు అయిన తర్వాత కొంతమందికి ర్యాష్ లాగా వస్తుంది. కొంతమంది నీరసంగా నిస్సత్తువగా ఉండటం, కళ్ళు తిరిగి పడిపోవటం, బాగా డల్లుగా ఉండటం అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇలాంటి లక్షణాలు ఉంటే మామూలుగా ఏ వైరల్ ఫీవర్లో కూడా ఈ లక్షణాలు ఉండొచ్చు. కానీ ఈ డెంగ్యూలో ప్రత్యేకంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే చాలామంది వెంబడే టెస్టులు చేస్తుంటారు. టెస్టులు చేసినప్పుడు మనకి యాంటీజెన్ పాజిటివ్ అని ర్యాపిడ్ మెథడ్లో రావటం, దాని గురించి లేకపోతే ఐజీజీ ఐజీఎం పాజిటివ్ అని ఎలా వస్తుంటాయి, ఇవి రాగానే మనం కంగారు పడతాం. కానీ దీంట్లో ముఖ్యంగా మనం గమనించుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక ర్యాపిడ్ టెస్ట్లో ఇది కన్ఫర్మేషన్ కాదు, ఓన్లీ ఒక స్క్రీనింగ్ టెస్టే. కానీ ఎలిసా టెస్ట్లో చేసి కన్ఫర్మ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. చాలామంది ప్లేట్లెట్స్ ఎంత ఉన్నాయి, ప్లేట్లెట్స్ ఎంత ఉంది అని చెప్పేసి కంగారు పడుతుంటారు. ఈ ప్లేట్లెట్స్ అనేవి ముఖ్యం కాదు, కానీ బ్లీడింగ్ మేనిఫెస్టేషన్ అంటే దాని గురించి ముఖ్యం ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ప్లేట్లెట్స్ అనేది పెద్దవాళ్ళు అయితే 20,000, 30,000 వరకు ఇబ్బంది లేదు. పిల్లల్లో కనుకైతే 40,000 వరకు ఇబ్బంది ఉండదు. కానీ తరచుగా ప్లేట్లెట్ మీదే ఆధారపడి ఇంతకుముందు బ్లడ్ ఎక్కించడం ఇవన్నీ చేసేవారు. అప్పుడు మన ట్రీట్మెంట్ మోడాలిటీ సరిగ్గా ఎస్టాబ్లిష్ కానప్పుడు. కానీ ఇప్పుడు అంత ప్రమాదమైన డెంగ్యూలు రావట్లేదు, కంగారు పడకుండా చూసుకోవాలి. రెండోది సెలైన్ కూడా ఎట్లా పడితే అట్లా పెట్టుకోకూడదు అనమాట. ఈ ప్లేట్లెట్స్ అనేవి కంటే కూడా ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే వార్నింగ్ సైన్స్ అని ఉంటాయి డెంగ్యూలో. ఈ వార్నింగ్ సైన్స్ ఏంటంటే ఒకటి బాగా నీరసంగా నిస్సత్తువగా ఉండి కళ్ళు తిరిగి పడిపోవటం, లో బీపీ రావటము, తర్వాత ఒంటి మీద ఏమన్నా కొడితే కదుల్లాగా బ్లడ్ బ్లీడింగ్ అయినట్టుగా ఉండటం, ముక్కులంబడి నోట్లంబడి బ్లడ్ రావటం, సివియర్గా కడుపులో నొప్పి రావటం, ఇలాంటి లక్షణాలు ఇవన్నీ వీటిని వార్నింగ్ సైన్స్ అంటాం. ఇలాంటివి వచ్చినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకొని మంచి ఒక పెద్ద హాస్పిటల్లో చూపించుకోవాల్సిన అవసరం అది. అలా కాకుండా మనం రకరకాల మందులు రకరకాల ప్రయత్నాలు చేసి అన్నీ అయిపోయిన తర్వాత కనుక వస్తే ఇబ్బంది అవుతుంది. తర్వాత ఇది దేని వల్ల వస్తుందంటే ఇది ఈడిస్ ఈజిప్టి మస్క్ అనే దోమ వలన వస్తుంది. ఈ దోమ మన మంచినీళ్ళ ఆవాస ప్రాంతాల్లో ఉంటాయి అన్నమాట. మంచినీళ్ళు మనం ఎక్కడ దాచుకుంటే అక్కడ ఉంటాయి అన్నమాట, వాటిలో ఉంటాయి అన్నమాట ఇవి. దీని ఫ్లైట్ డిస్టెన్స్ ఓన్లీ 400 మీటర్స్ అన్నమాట. కాబట్టి అదే ప్రాంతంలో ఎక్కువ మందికి డెంగీ జ్వరాలు రావడం జరుగుతుంది. దీన్నే టైగర్ మస్కిటో అంటాం, ఎందుకంటే చాలా కనిపిస్తాయి. ఇది పగటిపూట కొట్టే దోమ మూల అన్నమాట, దోమ అన్నమాట. ఇది ఎక్కువగా ఫిమేల్ ఈడిస్ ఈజిప్టి మస్కిటో మూలనే ఈ జబ్బులు వస్తాయి అన్నమాట. ఇదే జబ్బు దీని మూలనే మిగతా జ్వరాలు అంటే చికెన్ గున్యా జ్వరం కానీ, లేకపోతే ఎల్లో ఫీవర్ రావడం కానీ, ఇలాంటివన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఇదే లక్షణాలతో ఉండి కీళ్ళ నొప్పులు ఉండి బాగా చిన్న జాయింట్స్ అంటే మన కణుపులో నొప్పులు, తర్వాత యాంకిల్ జాయింట్స్ అంటే చీలమండ నొప్పులు, తర్వాత మన మణికట్టు నొప్పులు ఇవన్నీ ఉంటే అది చికెన్ గున్యా వస్తుంది. చికెన్ గున్యా జనరల్గా మనకి ప్రమాదకరంగా ఉండడం చాలా రేరు.
ఒక్కోసారి మెదడు ఎఫెక్ట్ అవడం, మెనింజైటిస్ రావడం జరుగుతుంది, కానీ చాలా అరుదు. మెయిన్గా ఏంటంటే మార్బిడిటీ అంటే ఎక్కువ కాలం పడుతుంది కీళ్ళ నొప్పులు తగ్గడానికి. కొంతమంది 2-3 నెలలు పడతాయి. అంతమంది ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే షుగర్ కానీ డయాబెటీస్ కానీ ఉన్న పెద్దవాళ్ళలో ఉంటే ఇంకేమైనా మార్బిడిటీస్ ఇంకా ఎక్కువ కాలం పడుతుంది అనమాట. ఇది కూడా నేను చాలామంది ఏం చేస్తారంటే వీటన్నిటికీ కీళ్ళ నొప్పుల మందులు, రకరకాల కీళ్ళ నొప్పుల మందులు వాడుతుంటారు. ఎక్కువ కాలం కీళ్ళ నొప్పుల మందులు వాడితే కిడ్నీస్ ప్రాబ్లం వస్తుంది అనమాట. తర్వాత హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అని వస్తుంది, కొత్తగా వస్తుంది. ఒక 5-6 ఏళ్ళు బట్టి, ఒక 10 ఏళ్ళు బట్టి వస్తుంది. అందులో కూడా చేతులకి, కాళ్ళకి, మూతికి, తర్వాత పిర్రల మీద, బాడీ మీద కూడా అక్కడక్కడ చిన్న చిన్న పొక్కుల్లాగా వస్తున్నాయి. జనరల్గా అది కూడా సెల్ఫ్ లిమిటింగ్ డిసీజ్. కానీ ఇవన్నీ ఇన్ని రకాల వ్యాధులు ఉన్నప్పుడు ఏదేదో తెలియకుండా మనం సొంత వైద్యం చేసుకుంటూ ఎన్ఎస్సిఐడిస్ వాడుకుంటూ తర్వాత చేస్తే ఇబ్బంది అవుతుంది. ఒక్కోసారి డెంగీ, చికెన్ గిన్నె ఇవన్నీ కూడా కలిసి కూడా రావచ్చు అనమాట. కాబట్టి మనం ఈ నొప్పుల బిళ్ళ వాడేప్పుడు సపోజ్ డెంగీ కనుక ఉంటే బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అవుతాయి. కాబట్టి ఎన్ఎస్ఐడిస్ ఎక్కువ వాడకుండా ఉండాల్సింది అనమాట. అక్కడక్కడ ఆటలమ్మలు వస్తున్నాయి, మనం దాని గురించి మనకు తెలిసిందే. కాబట్టి మనం దీన్ని తీసుకోవాల్సిన